నీ మాట నీ ఎందుకు కాదనాలే? మనకు పిల్లలు లేని ప్రేమ కాదు బామా. 6 నెలల పొద్దున్న దేవతల పూజ పోయి నేను మేడ తయారై ఉండు, కత్తిరిక మంచి మొదలు వర్షం వస్తా.
అట్టయితే అట్ట కానీ ఆ దర్వా పల్లె
ఆడే ఉన్నది.
దర్వా పల్లె కానీ అవసరం ఉన్నాయి.
అయ్యో
లేవా లింగులు? అవసరం ఇంటికి పోయి
ఏమనంటే మా అన్న వాడుకుంటారా కానీ లింగ నన్ను
పక్కపడతాను నేను బాగా.
నువ్వు నాలుగు సార్లు అంటారు కానీ జిట్లు లేట్ అవుతుంది.
ఏ అయితే అది పొద్దుగా ఉప్పిస్తుంది. అయితే అవసరం ఇంటికి పో, మా అన్న కొడుకు మన ఒట్టి చేతిలో పోదామా? మా అన్న కొడుకు 5 కిలోల ముడి కోసి పట్టుకురా.
ఇన్నారులో
పిల్లగాడు పుట్టేదే బాగా 3 కిలోలు, కాకపోతే 3 కిలోలు పుడతాడు. 5 కిలోల ముట్టి గొలుసు 3 కిలోల పిల్లగాడు ఎట్ట మోస్తాడు?
నర్రు
బద్మాసురా.
5 కిలోల నర ముండ కొడుక 5 తులాలని అన్న.
5 తులాలు 5 తులాలు అన్నావా? 5 తులాలు మీ అన్న కొడుకుదే.
భార్య భర్తలు పంచాయతీ పుడిచే గుంజికాయలకి ఇచ్చే ఉంటారు, ఈ లింగే వేస్తుంటారు.
అవ్వా 5 తులాలు మీ అన్న కొడుకుదే. 5 కిలోలు.
5 కిలో నాకు దేవా.
నీకేం చెప్తారు పడుకోవు
అంత ఇక్కడ పడేసినాడు వాడు కదా.
పో తొందరగా నా పో.
సరే పర్వాలేదు, భార్యతో చెప్పిన వాడికి కత్తిరికాయలు బయలుదేరనే. రాజు శ్రీమంతారాజు.
రాదురా
దేవ దేవ
రాజుల్లా రాజునైనా రాజు
రాజులైనా శ్రీమంతరాజు
వాడనైనా వెళ్ళినాడు, వారి మీదను దాటినాడు.
కచేరు వేడికైనా రాజు వస్తా ఉన్నాడని రాను రాను నడువుల మంత్రంగా పుట్టుబాల పుట్టు దవడి కడియేరరా చూడ మీద పల్లె మెట్టి ఓరి రణమంట రాజ్యమైన రాజ్యమేలు రణమంట రాజ్యమైన
రాజవేలో తొన్నడేమో.
శ్రీమంతరాజు రాజ్యమేల పడ్డరా. ఊళ్ళో ఉన్న వాళ్ళన్నారు, అయ్యా ఇన్ని రోజులు దేవతల పూజ పోతివి, నీకు కొడుకు సంతానం బిడ్డ సంతానం కలిగిందంటే నాకు ఏ దేవుడు మా పూజ మెచ్చి మాకు సంతానం ఓడిగట్లే పుట్టుకోడ్డు అని అన్నాడమ్మా. మానుకోని మేడలో తిరిగేసిన బిడ్డ మా కొడుకు లేరు బిడ్డ లేరు అన్నాడు.
మరి కత్తిరి మీద కూర్చొని బాల పిల్లగాడు శ్రీమంత మహారాజు ఊళ్ళో మధ్యరంగ పుట్టు పాలు పుట్టు సావడి కడ ధర్మాల జయగంట గట్టి రాజవేలు దండంబులో ఊళ్ళో ఉన్న వారు చూడు కమ్మరల్లా ఇల్లల్లా. పిల్లగాడితో చదువుకున్న ఇద్దరు ఆడపిల్లలు కమ్మరల్లా ఇల్లల్ల కాపిల్ల కవి తిన్నది. గది గది కమ్మరల్లా ఇల్లల్లా
బిడ్డో కవితవ్వ.
కాపిల్ల కవిత కవిత విన్నదమ్మా.
ఆ బలి వల్ల ఇళ్ళల్లా ఓ రామా, బలి వల్ల ఇళ్ళల్లా ఓ రామా, అనిత ఎన్నదే మాయమ్మ,
సెల్లరావేనా సెల్లే అనిత.
ఎందక్క నాక కవిత.
ఓ లంజల వడ్డ బిడ్డలే
ఎక్కడ పక్కలు చేసియో నీ తాళ్ళు తెంపిరి కట్టి
చెట్టుకు. ఓ మిమ్మల్ని మహారాజులు గుంజ.
ఎవరు గుంజుతారు? ఎవరు
అయితే తీయరా
లింగులు లింగన్న మా లింగన్న.
ఎవరైతేంద్రా అనేంత అనుభవాలు ఉంటారంట, పడేంత భాగ్యశాలి ఉండాలి.
అంతే. తిట్టాలి తిట్టసాలంటే పడంత భాగ్యశాలి ఉండాలి.
పిల్ల ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలి అంతే.
మా కురువళ్ళు లింగన్న లేడే,
ఎవరైనా మంచిది బిడ్డ.
లింగన్న ఆయన గుంజుతాడు, నన్ను గుంజుతాడు.
ఓ అంటే ముచ్చటకు ముచ్చట మూచాపుతుంది.
ఏందవ్వా
పెద్ద మనిషి కూతురాడు, నిన్ను కూతురాడు.
తెలుగు
శైలి శ్రీమంతరాజు నువ్వు నేను ముగ్గురు ఒక్కడ బయలుదేవాను.
ఓ
మన చదువు అబ్బలే, శాస్త్రం అబ్బలే.
అబ్బలే
ఏగిలెత్తే పుసరడ వారి పూర్ణముఖ్యం చూసిన
ఏ పూర్వమోకం చూసాక చదువు అబ్బుతా ఇంకా
పూర్ణని మస్తు గాఢంగా లవ్ చేసిన నా లవ్ వన్ సైడ్ లవ్ అయ్యి వాడు నా ముఖం చూడకుండా నీ ముఖం అన్న చూడద్దా చెల్లె?
చూడుండే దాన్ని చూడండి ముఖం ముఖం
నాదేం చూసేది
ముఖం అంటే
మోకమా? అంతే బిడ్డ. ఓ శ్రీమంతురాజు నాకు దక్కాలి, నా వాడు కావాలి, నన్ను పెళ్లి చేసుకోవాలి, నన్ను అందరూ నీ బిడ్డ నేను మస్తు లవ్ చేసిన. నా లవ్ ఏమైంది బిడ్డ? నా లవ్ కూడా వన్ సైడ్ లవ్ అయిపోయింది.
రెండు బోడే అవా.
వాడు నిన్ను నన్ను కాదని ఉమారాన్ని పెళ్లి చేసుకొని గిన్నెళ్ళు అవుతుంది. సంతానం ఆయన అది దానికి.
చీ కాలేదే. అయ్యో కవిత,
ఓ
మళ్ళీ
ఓ కవిత, ఓహోరి ఏందని మా ఇల్లు బొక్కు బొక్కు అంటుంది.
అయ్యో బొక్కు బొక్కు అన్నది బిడ్డ నీది అనేటప్పుడు నీదంటే. అయితే మరి ఉమారాన్ని పెళ్లి ఓ ఇంకా మనందరికి పెళ్ళాన్ని తీసుకొని బండ్లు కట్టుకొని దేవతల పూజ వేయండి.
చీ అట్లా కూడా కాకపాయే.
ఎందుకంటే మన సంసారం ఉండేందుకు లేకేందుకు చెల్లే. ఇప్పటికైనా మన ఖర్చు ముందుకెళ్ళి మనం అందంగా తయారై మన కానిపోని మాటలు అంటే మాటలు భరించలేక నన్ను పెళ్లి చేసుకుంటే నేను కొడుక్కుంటా.
ఒకవేళ శ్రీమంతరాజు నాయన మనసు పడి నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను నేను ఉనగొడుపుకుంటా.
అవును, పరుపు కొంటే మెత్త ఫ్రీ.
అవి మనకి ఏమైనా పరుపులు మెత్తలు కావాలి.
మన ఇంటికాడ పరుపులు ఉన్నాయా అంటే మా ఇంటికాడ పరుపులు అంటే ఓ రోజు పోయి పండి రాపు రాదు.
ఓ కలాంజే పండదానికే వారి ఇంటికి పోయి పండు అన్న పరుపుల మీద
ఏమైతుంది?
ఇతరులు యోగలంజే.
అది ఇట్టే చేసుకుంటే అయిపోయి ఏమున్నది అలా.
ఎల్లుండి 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 రా, ఎల్లుండి
అరే మరి అయితే నువ్వే చేసుకోపో.
నన్ను మరి రమ్మంటే పోదును కానీ నన్ను రమ్మంటారా?
రమాటోళ్ళు రమ్మంటారు అంటే అందంగా అంటే మొత్తం ఇడిచేసుకొని పోదా.
ఎల్లుండి రా, ఎల్లుండి. ఈ డ్రెస్ మార్చు,
కాదే ఈజీ చేస్తాం పెట్టు మాట గలీజ్ మాట మాట్లాడు.
ఈ డ్రెస్ తీసేసి.
పాత ఇడిచేసి కొత్త కట్టుకున్నాం.
అందాల అందాల మా ఊరి అక్క
మా ఊరి అక్క చెల్లెలో,
అందాల మా ఊరి అక్క
మా ఊరి అక్క చెల్లెలో
జమినీగా జమినీగా
పోసిన జాజి మల్లెలో
అబ్బా, ఇప్పుడు సెట్ అయినావు నువ్వు.
ఇప్పుడు నేను అందాల రాశిని
కవిత ఆ ఊసిపోయిన కోసి.
గోసివి నిన్ను మాదు
నీ తాలు వెంపెల్లి
ఏ మన కురువం లేరే,
మహారాజులు వాళ్ళ కింది
మన కురువం లేరే.
అని వాళ్ళ పాలవుతుంది గవర్నమెంట్ సొమ్మంతా వీళ్ళకి.
ఆరమా
ఆ రామా ఓ రామా అయోధ్య రామా అనిత అనిత కవిత బయలో వెళ్ళేనా
అనిత కవిత పైలు వెళ్ళేనా
వెళ్ళేనా వాళ్ళ కయ్యాయి మా చేపలు కూడా ఏమన్నా చెప్పు. ఓ రాయన చిన్న కడియమాను,
రేపు
చిన్న కడిపడితే రెడీ చేసుకురమ్మాను.
రావద్దు చెప్పు.
ఆ రామా ఓ రామా అయోధ్య రామా కచేరు పోయింది.
వాడు ఏం రాజ్యం వెళ్తాను, వాడి రాజ్యం పాడు వాడ, ఈయన పాడు వాడ, వాడు ఎందుకు వెళ్తానే రాజ్యం?
ఏయ్ చీ
వాడు పుడుక పాడు గారు వాడిని పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోలే శైలే కుమారుని పెళ్లి చేసుకోవాలి గిన్నెలు అయితే సంతరమైనది
కాలే.
మరి అయితే కాదు, మీకేంది లంజలారా? వాళ్ళు ఎక్కడన్నా పోతారు, మీకేంది మంది ముచ్చట?
శైలే. వాడు ఇప్పటికైనా మోసరి గల మొగోడు అయితే నన్ను పెళ్లి చేసుకుంటే ఏడాది లోపు కొడిసె పూలు అంటే కొడుకును గంట 1 year వరకే.
అంతే. ఏది నువ్వు
ఆ కొడుకైనా లంచే 6 kg కొడుకును గంట
ఇప్పటికైనా నువ్వంటే ఏమో కానీ ఎంత అంటే ఎంతనే 6 కిలోన్నారా?
6 kg.
లంజను నా గౌడు బర్రెవా జరిజావా? నువ్వెంత ఉండాలా, నీ బొత్త ఎంత కావాలి, నీ గుయ్యి ఎంత కావాలి? లంజే గింత ఇగో ఇంత ఒత్తుండదు కాబట్టి ఇట్లా నడుస్తుంది లంజిగా.
నా ఇష్టం, నాకంత రక్తం ఉన్నది నేను అంట.
ఇను ఇను ఇను
నువ్వంటే ఏమో కానీ ఇప్పటికైనా మీరు మించిపోయింది ఏమో లేదు. ఆ శ్రీమంతరాజు మూతైన మీసం ఉండి మలదారం ఉన్న మొగసిరి గల మొనగాడైతే, శివుని ఎత్తులో ఉన్నాడైతే, రేషంగల రోషంగల మొగాడైతే, వాళ్ళ తల్లి ఉడుకు నీళ్ళు పోసిన ఉగ్రం తన ఒంట్లో ఉంటే నన్ను పెళ్లి చేసుకుంటే ఏడాది లోపల బీరపోతుల బిడ్డనే కానీ చూపెడతా.
అంతే.
అదే
మనకదే వాటి వాడు గైటి గాయలో పోతుంది.
ఓ ఇలా మాలి కాడు ఇటు అటు అటు అటు.
అత్త కోళ్ళకి అత్తవా పిల్లమల్లి ఆ సముతులు శనిగరపోళ్ళ వారిదో బాగున్నారు ఇళ్ళ మళ్ళీ ఆ సముతులు
నిజమేనే, మనం ఏడుంటామో ఏడపోతామో.
ఇళ్ళ మళ్ళీ ఆ సముతులు బాగున్నారు చెల్లి. మనకెందుకు ఎక్కడ వడ్లు వాడిపోతే గట్టిగా అయినా పోతుంది వాడు మన మాట విన్నాడా?
ఇంటే
వినిందా?
శ్రీమంతుడు కత్తిరి మీద ఉన్నవాడు వాళ్ళ మాట విన్నాడమ్మా. అబ్బో ముర్ర పిల్ల అంటుంది, కవిత అంటుంది, మోసిరల్ల మొగోడైతే నన్ను పెళ్లి చేసుకున్నంటే కొడుకు అంటే కొడుకు అంటున్నా యాద లోపల అన్నది.
ఏయ్
అరే రే బయ్యల పిల్ల అన్నది, శివునెత్తున్న మొగసిరిల మొగోడైందంటే నన్ను పెళ్లి ఆడే బీరపూలు అనిపించింది అంటున్నది. నువ్వు అలవాటాలి.
నేను ఈ దెబ్బ కొరకు ఎదురు చూస్తానావో.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ రావమ్ము నువ్వనవమ్ము.
ఎక్కడ రావాలి ఇంకా?
నీ చేపలు వండావా?
ఎక్కడైతే తీయరా వాడు.
పండదీతందర పాడనిత ఓడిని
ఏయ్ ఇప్పుడు అన్నది ఎవరిని?
నిన్నే ఊళ్ళో ఏ వాడమైనా కోడై కూస్తాను.
ఏమన్నావు? ఏమని?
పిరడి పొట్టి తీయ కాడ నీదే జోలి, కరువు పని కాడ నీదే జోలి, బొడ్రాయి కాడ నీదే జోలి, కంబరు కొలి కాడ నీదే జోలి, వడ్డల దాది కాడ నీదే జోలి, కళ్ళు కంపోళ్ళ నీదే జోలి, బరని షాప్ కాడ నీదే జోలి.
ఏమిటమ్మా అది? కళ్ళు మండు వల్ల కూడా
ఎందుకే
ఏడు వేల కూడా కుత్తాలు నీ జోలే.
శ్రీమంతరాజు కుమారుని పెళ్లి చేసుకుని గిన్నె సంతానం అయిందా? గొడ్డోడు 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 కోడై కుత్తరా.
శారద వాళ్ళు శారద చూసినారు. ఏయ్ నువ్వేమన్నావు?
ఏమన్నది?
ఇప్పుడు ఏమన్నా?
అవును, ఇప్పటికల్లా మోసరికల్లా మగవాడు అయితే నన్ను పెళ్లి చేసుకుంటే 1 year వరకు కొడిసేపు లాంటి కొడుకును కంటనన్నా.
ఎంత ఎన్ని కిలోలు?
6 kg ధర.
60 అంటారు. ఏయ్
అదంటే ఏమో కానీ ఇప్పటికైనా మీరు మించిపోయింది ఏం లేదు. నీ మూత మీద మీసవండి మొలదారం ఉన్న మొగ స్త్రీల మొనగానం అయితే, శివుని ఎత్తున్న రేషంగల రోషంగల మొగనం అయితే, మీ తల్లి ఉడుకు నీళ్ళు పోసిన ఉగ్రం నీ ఒంట్లో ఉంటే మొగ పుడక పుడితే నన్ను పెళ్లి చేసుకో.
ఏయ్
ఏడాది లోపల నీ డాడీ చేస్తా, బీరపోసిన బిడ్డని కానీ చూపెడతా.
రాజు
ఆడి వల్ల మళ్ళకిండ అయిపోయింది రాజురే. రాజు శ్రీమంతరాజు రాజు మొగోడు లక్కువల కరిగిపోయిండు. నీవేనమ్మా కుమారాన్ని పెళ్లి చేసుకొని గిన్నె దేవతల పూయవేన సంతానం కాలేదు.
పడతావు.
ఏల్
అయ్యా బాధ్యత అది నీ కిట్టాయి చేయలే మనకేంద్రా.
అటు పోతే గడ్డిగానే పోతే వారికి ఎందుకే ఓ లంచే ఆగు మా ఆయన చేయని లంచే ఎందుకే వాడు వాడు సంవత్సరం పాడు ఉండేది లేకెందుకే కోట్ల ఆస్తి లక్షల డబ్బాని సంబరపడతాను బాబా.
ఆ గోటు సంవత్సరం వెళ్ళి
1,00,000 రూపాయలు లేచి వాడిని అర్ధరాత్రి వేల బాప అనిపిస్తాయి
కోటి రూపాయలు పక్కన పెట్టుకొని మరి అర్ధరాత్రి అవ్వ అని పిలుస్తాయే.
దాని సంవత్సరం పాడు వాడు ఎందుకు
1 రూపాయలు నలబోలు తెలబోలు ఎలా 1 రూపాయలు నాట్ల పోను మాటల పోను కోట్ల పోను కోట్ల పోను.
నువ్వు ఎంత చూపిస్తావు మనకి అంత మన బూరు సక్సెస్ అయింది.
అంతే మరి నేను చేయబట్టే.
అందరు తాపిస్తారా అని
ఏయ్ అనిత కవిత, మీ ఇద్దరిని పెళ్లి చేసుకుని రండి
ఏయ్ don't touch me.
Don't touch me,
అంటే అవునుకోమన్నట.
లేదు దూరము చేతి అన్నట్టు నీ ఎమ్మడి మేము రావాలి,
అవును
అవును, మీ ఇద్దరిని పెళ్లి చేసుకుంటా.
నీ ఎమ్మడి మేము రావాలి, నీ ఇంట్లో అడుగు పెట్టాలి. నేను కొలిసే పొలాటి కొడుకులు కనాలంటే నాకు లైసెన్స్ బిల్ కావాలి.
అవలా లైసెన్స్ బిల్లు కట్ట దీనికి. ఇదేమో ట్రాక్టరా, ఓ ఆటో, ఓ కారు, ఓ బైక్, ఆటో నువ్వు
బైక్ వా
అది కాదయ్యా లైసెన్స్ బిల్ అంటే నీ భార్య మెడల మూడు ముళ్ళు వేసినావా,
ఇదికేది.
అవును.
పుత్తలు కట్టినావా, గా పుత్తెల్నే లైసెన్స్ బిల్లు. పుత్తెలు కడతారు వస్తావు, లేకపోతే ఎవరికి చూస్తలేరు.
లేకపోతే వెళ్తానా పోతాం
పెద్ద మనిషి
మరి వచ్చేద్దాం మరి.
ఓయ్యా ఈ రాత్రి పోయి పుత్తలు ఎక్కడ తెస్తావు? వాళ్ళ ఇంట్లో పోయి
లంజ, ఈ పెద్ద మనిషి చూడు నోరు అప్పలిచి చూస్తాను.
అదే అప్పలిచ్చేసు నువ్వు.
అయ్యా నీకు ఇంకా లేస్తాను అదే కాదు కాలు పెట్టాను
పో ఏంటిదే
ఓయ్యా దారం తీసుకొచ్చి దారాన్ని పసుగమ్మ కట్టి మా మేడల వారితని ఎమ్మడి అచ్చుడే.
పసుపు మెత్తనే
పసుగమ్మ కట్టి మా మేడల వారితని ఎమ్మడి అచ్చుడే. అప్పుడు రోహిత్ వేయలేదా ఇది నువ్వు కట్టినవి.
నీవేనమ్మా. అందుకేమీ పర్వాలేదు.
పర్వాలేదు రామ రఘురామ
గోపే
నడి ఒళ్ళే మద్రంగా పుడు కాడ 10 మంది కూడా గంట పూర్తి గడ్డబడ్డడా.
ఎరికిత నాకు దోతులదే
అలా గంట పూర్తి కట్టినాడే రామ.
అలా పెట్టుకో.
ఏమంత రోజు
రావురా.
కవిత మెల్లవన గంట పూర్తి కట్టడా. ఓరి అనిత.
అబ్బో మంచిది.
శుభ్రాని ఆనాడు
అమ్మా
ఒక్కొక్క నా సంగతి పుత్తెలు చేయించుకుంటే పావులు ఎత్తు అర్ధం కొంగుసాటికి ఎక్కడ పోతాయి.
అంతే.
మావాడున్న శిరవంతుడు ఆయే లంజ కొడుక సౌండ్ పార్టీ.
బుద్ధవాల్సినోడు సౌండ్ బాట్.
అయితే మావాడున్న శ్రీవంతుడు కాబట్టి బంగారు కడ్డి తెచ్చి అవసరానికి ఇంత తరగా తీసుకుంటాడని కంటికి రంధ్రం చేసి దార వీగించి కట్టింది. ఎట్లా శైలే
దొంగ భార్య తోట కట్టినట్టున్నది.
అంటే కొత్త సంవత్సరం ఇంటికి పోతాం, ఇంటికి పోయినాక పొయ్యిలో ఎసరు పెడతాం, మంట పెడతాం.
అవును
అన్నం ఇక పొంగచ్చినప్పుడు అదును గంటలే పోతే ఇది తీసి కలబెట్టినప్పుడు గంటే, మళ్ళీ కడుక్కోలే పెట్టుకుంటే పుత్తి.
గంటే అంతే.
చెల్లె కొత్త సంవత్సరమా ఇంటికి పోతాం, కందులో దున్నలో ఎండుగా ఎండబోసుకుంటాం.
ఓ
కోడో కుక్కు వస్తుంది, అదును కట్టెలేకపోతే తీసి ఇట్లా కొట్టినప్పుడు కట్టే పెట్టుకుంటే పుత్తే.
అంతే.
ఓ కాయితా, నీ అన్ని తీరు ఎక్కడికి మరి నా ఎందుకు వచ్చారా బాని?
ఓ చెల్లె, మన సైతు ఉమా రాణి ఇంటి పోయినాక చెల్లెను కూడా దూరం ఉండాలట పారదు.
మంచిగా బాగలేదు.
చెల్లె ఇక ఇంటి పోయినాక మన అన్నం శాఖమైనాక మన సైతు ఉమారాని పల్లెలు ఇవ్వకపోతే చెరువుడు తీసుకొని ఇల్లు వేసుకొని కలుపుకొని తిన్నప్పుడు పల్లెలు, మళ్ళా కడుక్కొని వేసుకుంటే పుట్టేది.
ఓ పల్యాలు ఓ లంచం మెల్లగానే
నా ప్రాణం వల్లవా అయ్యా
అనిత కవిత,
పెడతాడు ఇప్పుడేట.
ఓయ్ అదే
గులాబ్ లెక్క.
అగ్గో
ఎరికేనా? అనిత కవిత రండి పోదాం.
పోదామా
పోదాం
పోదామా?
పోదాం అరే మన ఇంటికి పోదాం.
ఎటు ఓ అయ్యా, ఆ గొడవలన్నీ సంవత్సరం ఎంత ఆగని చెప్తాందో అయ్యా.
అవునవునవును.
తోటేడు ఉన్నదా ఇంకా?
లేదు ఇంకా పోయలే తోడ నెక్స్ట్.
ఇక పోయినారా పీకులే మీరు?
ఓ ఇక పోతాడు, ఇక పోతాడు నారు.
అల్లా.
అక్కనన్నదోలవా బావయ్య బంగారు, అక్కనన్నదోలవా బావయ్య బంగారుడా,
పూలుండే సప్పులుండే అక్క నిండా లోతనే మరదల మాని, అక్క నిండా లోతనే మరదల మాణిక్యమా.
మరదల మాణిక్యమా,
అబ్బలుండే అబ్బలుండే అక్కడ రోజులే మరదల మాణిక్యమా, అక్కడ రోజులే మరదల మాణిక్యమా. కానీ కానీ
పూలుండే సప్పులుండే అక్క నిండా లోతను మరదల మాని, నీ అక్క నిండా లోతను మరదల
మరదల మాణిక్యమా.
సరే
మాణిక్యమా.
అబ్బలుండే అబ్బలుండే అక్కడ రోజులే మరదల మాణిక్యమా, అక్కడ రోజులే మరదల మాణిక్యమా.
బాబా, పొలంటే సప్పలంటే అక్క నమ్మి కడతావా బాబాయ్ బంగారుడా.
అపోలంటే సబోలంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
అబ్బలుండే అబ్బలుండే అక్కడ నమ్మి కడతావా బావయ్య బంగారుడా, అక్కడ నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసు లేక మిమ్మల్ని చేసుకున్ననే
అబ్బో ఇగో ఇగో
మాణిక్యమా.
లింగ గిట్ట అంటే ఏమన్నాడు బిడ్డ? అమ్మకి ఎత్తు బెల్లం దోకుతాను.
ఓయ్యా తండ్రి, నా చెల్లె సమ్మకి ఎత్తు బెల్ల దోకుతాంది.
నో
అరే ఇట్లంటే రమ్మన్నాడు, ఇట్లంటే బొమ్మన్నట.
తండ్రి రమ్మన్నట్టు ఇట్లంటే బొమ్మన్నట్టు.
మీ అక్క మీద మనసు లేక మిమ్మల్ని చేసుకున్ననే మరదలమాని, మిమ్మల్ని చేసుకున్ననే
మరదల మాణిక్యం, don't touch me. లేదు
అయ్యో మమ్మల్ని నువ్వు చేసుకుంటే అక్క ఊరుకుంటుందా బాబాయ్ బంగ పెట్టుకుంటా.
చేసుకుంటే అక్క ఊరకుంటదా బావయ్య బంగారుడా, వంగవెట్టి కందదా బావయ్య బంగారుడా.
నువ్వు చేసుకుంటే అక్క ఊరుకుంటుందా బావయ్య బంగారుడా, గంగ పెట్టి కందరా బావయ్య బంగారుడా.
ఎల్లిపాయ జడాలకు ఎగదు చూడెందుకు మరదలమాని, ఎగదు చూడెందుకే మరదలమాని.
ఆహా అయ్యల్లి బాయగడాలకు ఎగ దోదులెందుకే మరదల మాణిక్యమా, ఇక దోదులెందుకే మరదల మాణిక్యమా.
భవనాల ముందు గెల్ల వాళ్ళు అన్నా ఏరి మరదలమాణిక్యం వాళ్ళు అన్నా.
ఏ వాలి వేరే సబ్బలకు జాలి బనీళ్ళు ఎందుకో బాబాయ్ బంగారుడా, జాలి బనీళ్ళు ఎందుకో బాబాయ్ బంగారుడా.
జాలి పనీళ్ళు ఎందుకో బావయ్య బంగారుడా.
జాలి పేదలకు జాలి పని బావయ్య బంగారు, జాలి పని
ఉన్నది అనిలా ఓ రెండు వేసుకోపోయాను, ఉడకపోతావు చల్లగాచ్చు.
ఆ భవనాల ముందుకల్లా వాళ్ళు అందా ఏరిని మరదన మాణిక్యం వాళ్ళు అందా ఏరిని.
ఓ ఇదేమో తెచ్చుకుంటా చూడకు.
ఓ కవిత ఇదేంటిదే పేగు
ఆగురి.
అవో చెద్దరు పేగింది, చెద్దరు బొంత ఆడి పోయినా కానీ రాది గొడ్డునా సైతంటే మరి ఓ కమరాను నువ్వు ఏం పట్టుకొచ్చుకున్నావు అంటే ఈ బొంత తీయవచ్చు, 10 మంది వారేవచ్చు.
కొంతెందుకే?
నాదొక్క నిస్సాన.
అయితే ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది.
ఏ చెక్ పోస్టు?
చెక్ పోస్ట్ అంటే
ఏకేకినే ఉమారానికి మీరు అవపడద్దు.
ఉమరాని కాదు, ఆ గొడ్డులని చచ్చి మంగళారతి ముట్టించుకొని మా కైవార్త కైవార్త తిప్పి లోగిలో తీసుకుపోవాలి మా సమితి.
అరే వస్తుంది కానీ మీరు నా ఎనుకున్నారు. ఎవరు సామితావా
లేకుండా
ఉమారాణి మా సమితి.
ఓ. మనం ఆయమ్మనికి ఆశపడ్డామా, మన మూలకు ఆశపడ్డామా?
అంటే వేరే సంవత్సరాన్ని 25 సంవత్సరాలు వచ్చాయి అంటారు.
ఎవరు?
మేము సాల్య పరమాలే కాంతి రంగపరపులను.
ఏయ్ నా వెనుకుండండి మీరు.
సరే పిలువు దాని పిలువు, గుడ్డు దాని పిలువు.
ఇంతవరకు నా భర్త ఇంకరాగా బాయనా, ఇంతవరకు నా భర్త అన్న కొడుకును చూస్తానని ఆశపడతా ఎందులో నా బిడ్డ ఉమారాణి. అమ్మ ఎగిరంగా వస్త్రం కత్తికాడి నా భర్త ఇంతవరకు రాకపోయినా అమ్మా మేడల్లా ఉమారాణి భర్తతో చూస్తుందా, ఆ మేడల్లా ఉమారాణి.
ఏ ఉమా ఏంది ఏం ఆదులు బాలు చూస్తున్నావు?
ఏమైంది?
గుడ్లు కట్టిన.
మనిషి పోంగా రెండు కాళ్ళు ఉండి
ఏ ఏంది ఏం ఆదులు బాలు చూస్తున్నావు?
ఏమి లేదు, పోయేటప్పుడు మనిషి ఒక నీడ ఉండి మరి నీడలో మూడు గంటల పడతాను ఏందని చూస్తాను.
ఓహో అట్లంటావా? ఒకటి నేను లైడీలకు రెండు నీడలు కూడా మూడు కావా?
అట్లయితే సరే, అట్లయితే అట్లే కానీ ఇక కుడిసేలు ఆట మరి
చెయ్యా
అయ్యో సిద్ధరెక్క పెట్టుకోవాలి, సిద్ధరి బొంత.
బొంత పాడని చెప్తున్నాను.
ట్రైనింగ్ చేస్తానే అయితే పనులు. సరే ఆ చేయి కింద కను ఎడశీల లేపు,
ఏ కవిత
ఓ
ఎడశీల
ఇది లేకపోతే ఇది కింద పడుతుంది కావచ్చు. చాలు.
లంజి
లేవుడా ఆ చేయి కింది కాను.
ఏది ఇక కాలు కొద్దిగా వెళ్ళిపోను.
ఆగయ్యో కలసాన చంద్రశేఖరు,
నీ పేవు పాడుడా ఏం తెచ్చుకోలే అంజదని
నీ పేరు తలవపా.
మేము లంగలమా దొంగలమా నెత్తి ఏమైనా కొంగేసుకొని వచ్చినామా మేము?
మనం మారవస్తారమా?
మా ఇల్లు మా సంసారం చెయ్యి మరి అదే నిన్ను
ఓ ఇల్లు మనది, రాజ్యం మాది, దేశం మాది, మొగడు మావోడు, కనటోళ్ళం పెంచడు కానీ కావాలంటున్నావు.
పాయింట్ అయిపోయింది అండి.
దాన్ని కొడితే నన్ను కొడుతుంది లంజే. అది గొడ్డుది, గొడ్డు సాహితీ. నాలో నీలో కలిగే.
అవ్వా చెంప చెర్రన్నది.
ఎవరు మీరు?
కమరల్లో కవిత
నీ పేరేం పేరు? ఎందుకు వస్తాను?
ఇంత కష్టం రాజన్న పెళ్లి నా పుత్తే నా పుత్తే
నీ పేరేం పేరు?
నా పేరు బాల్యోల అనిత అంటారు.
ఎక్కడికి వస్తాను?
ఇంతకత్తాను రాజుని పెళ్లి చేసుకున్నాడు.
ఎందుకు వస్తాను?
యోధు నా పుత్తెలు
అంటే ఏ నా సంగతి అంటే గట్ల
చిన్నపిల్లలు
వాళ్ళకే ఎవరికైనా నా సముద్రం ముత్త ముత్తం చేసుకుంటూ కొంగు సడికి ఎక్కడో పోతాయి. నా మొగుడు ఎంత తెలుగు చేసాడు, గింత తెలుగు చేసిండు నా మొగుడు.
వెళ్ళుకుంటే కుళ్ళ ఉంటారు అనుకున్నాను.
సౌండ్ వస్తాయి.
అవును. కవిత, అనిత, తెలియక మిమ్మల్ని దెబ్బ కొట్టినా ఇంటికాడని ఒక్కదాన్ని చూసి మీరు నాకు సాటికి సంతలు వేస్తానులా కవితవ్వా.
ఓ
నేను అవ్వలేని పిల్లనమ్మా ఓ కవిత,
అవలేని పిల్లలమ్మా కవిత,
నేను అయ్యలేని పిల్లనమ్మా ఓ కవిత.
అవలేని పిల్లలమ్మా అనిత,
అమ్మా నా కొడుకు లేరు, నాకు బిడ్డలు లేరమ్మా, నా భర్త మీ భ్రమల పడగొట్టుకున్నారా ఓ చెల్లే కవితవ్వ. అమ్మా నాకు చెల్లెలు లేరు బిడ్డ నా కవిత,
నాకు చెల్లెలేరు బిడ్డ కవిత,
మీరే చెల్లెలు అనుకుంటా నావా.
మీరే చెల్లెలనుకుంటా.
అమ్మా వలేని దాన్ని అయ్యలేని దాన్ని నాకు ఒక్క నుండి కానమ్మ రాజ్యములున్నాడు. అవ్వా నాది పుట్టిన పుల్లెందల బతుకమ్మా. అవ్వా కవితవ్వా, ఓ బిడ్డ అనితవ్వా, నాకు సంతల పోరు చేయకుండమ్మా. నేను చిన్నది అవ్వం దాచుకొని అయ్యం దాచుకొని పుట్టిన దుఃఖం దూరం చేసుకుంటున్నా. మళ్ళీ నాకు సంతల పోరు పెట్టకుండా నాకు దుఃఖం ఓడిగట్టకుండమ్మా. నా భర్త దొరికిండా ఈ ఊళ్ళో రంగపురం అంత తిరిగితే ఎవరైనా భార్య లేని లేరా? వాళ్ళకు పోరి.
ఉన్నారు ఎవరన్నా
పోలాంజ ఊరన్న కాడ మంది ఉండరా, ఇంకా కూడా మా దొరుకుతారు పా.
లంచ ఇక్కడ ఇక సిగ్గులేకుంటావు.
నువ్వు ఇద్దరు చూసుకో, నేను ముగ్గురు చూసుకుంటా.
బా
సారదా ఉన్నారా?
ఉన్నారు.
శారద మాయల పక్కేసి.
ఏ కవితానిత,
అయ్యో ఇక్కడ కవితున్నది.
అయ్యో ఇక్కడ నీకు అనేతున్నది సాట్ల తాడు పోసిన కుక్కల కొట్టాడు పెట్టినావు. ఆ కొట్టు కొడతాంటే ఎందుకు కొడతామని ఒక్క మాట అన్నవా? అన్నవా చాలా పట్టినవా? నీకెందుకయ్యా నీ పిల్లలు మిసికి పెట్టి ఆ కొట్టు మనకు సంవత్సరం చేయిపో.
ఏయ్ అదేవిధంగా మిమ్మల్ని ఇల్లు కొట్టేది అగ్ని శాఖ 7 అడుగులేసి మెడలోన మాత్రం నా వేద మంత్రాల విధంగా 3 ముళ్ళు దాని మెడలు కట్టా. 10 మంది చూడగా సభ కచ్చిరు కాడా మీ మెడలో గంతపుత్తులు కట్టాను.
ఐదు ఒక్క నిమిషం
మీరు కనే వాళ్ళు పెంచే వాళ్ళు తులభారం మీద రండి,
చెల్లె,
ఓ
ఇదిగో రండి.
మనమవాడు మన పట్ట అయినాక గొడ్డులని ఏం చెప్తుంది చెప్పక.
సూర్యుడు మన పాటు ఉంటే కుక్కలని కుక్కలై తిరుగుతాయి.
కనేటోళ్ళు పెంచేటోళ్ళు కని ఆవరించేటోళ్ళు రల్లి కవిత అనిత కుర్చీ మీద కూర్చోండి, తులవార మీద కూర్చోండు అంటాను. గుళ్ళతో ఏమవుతుంది మనకు?
వస్తానా లేవా?
నువ్వు కూర్చోబో కూర్చోబో.
ఎవరు కూర్చోవాలి? నేనా? వాళ్ళ అంటే పెద్దదాన్ని నువ్వు కాదు, నువ్వు పోయి కూసోపో.
నన్నారే నన్నారే
నారే
నన్నారే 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 నన్నరే
నారే
గా పిల్ల కవిత వత్తా ఉన్నది, గా పిల్ల కవిత వత్తా ఉన్నది.
ఏయ్ ఏయ్ ఏమి వాళ్ళు కొట్టే అతకం నీకు ఇక్కడిది ఏమంటే వాళ్ళకనే వాళ్ళు పెంచే వాళ్ళు ఊళ్ళే వద్దే శ్రీమంతరాజు కొట్టు వాడు కొట్టు వాడు కొట్టు వాడు కొట్టు అని లోకమంతా కోడే కూస్తాను. వాళ్ళు కొట్టి అతకం నీకు ఇక్కడిది తండ్రి అందండి.
ఏమో కూర్చున్నావారా?
గడ్డి కొట్టిండే చల్లి ఏనుగడ్డి పామురే భార్య ఎద మీద పెట్టిండు ఆడదానివే పోడదానివే. ఏమిటే ఏమిటే ఉమి తొడుగు కాలకుండా ఇరితే పెంచకుండా గుమ్మెడి కుడముకిన కౌసుముడి కాల ఆడదానివమ్మా. భర్త మాట ఎదిరించి ఆడదాని అయిపోయినవా? ఓరి పిల్ల పిల్ల ఏ వాళ్ళ వీళ్ళు ఏ వీధి వీళ్ళు చెల్లెలు మిమ్మల్ని కొట్టు తప్పని వాళ్ళ బతిలాడి బామాడి వాళ్ళ కాలు మొక్కి తీసుకురా నన్ను కొట్టుదానా.
నాదా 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 శ్రీమంతరాజా, మావకాలం ఏయంగా అయకాలం ఏయంగా.